ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం చిన్నముంతూరు గ్రామానికి విచ్చేస్తున్న మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎర్రస్వామి, వాణి, పవన్ వీరు ఘన స్వాగతం పలికారు. ప్రారంభమైన పెన్షన్ పండుగలో పాల్గొన్న మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న రొద్దం మండలం చిన్నముంతూరు గ్రామం ఇంటి ఇంటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో పాల్గొన్న మంత్రి సవితమ్మ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
రాజ్యమా శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే, కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపే.
రిటర్న్ అయిపోయారు. ఎందుకు, ఎలా జరిగింది? అవునా? మరి ఎలా మీకు మెయింటెనెన్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి? మెడికల్స్, మందులు అవన్నీ కొనగలుగుతున్నారా? అవునా?
5,000 ఇస్తాను ముందు, ఇప్పుడు 15,000 చేసినాడు బాబు చంద్రబాబు నాయుడు.
చాలా సంతోషం బాబు. ఆ డబ్బులు మీకు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, మందు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారని చంద్రబాబు నాయుడు గారు 5,000 ఉన్న పెన్షన్ ని 15,000 చేసిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఇంటి వద్దకే మీకు 15,000 పెన్షన్ పంపించినారు. అంతేకాదు, మరి 12 నెలలకి ఎంత అవుతుందో చెప్పండి. 1,80,000 రూపాయలు సంవత్సరానికి. 5 సంవత్సరాలకి 9 లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖు ప్రతి నెల 1వ తారీఖున మీకు 15,000 రూపాయలు పంపిస్తారు. మీరు ఆరోగ్యంగా జాగ్రత్తగా మీ మందులు మంచి పోషకాహారం తీసుకొని ఆరోగ్యంగా ఉండాలి చంద్రబాబు నాయుడు గారి కోరిక. ధన్యవాదాలు. Thank you. ఏమ్మా బాగున్నారా? Thank you. సచివాలయం ఉద్యోగస్తులు అంటే సైడ్ ఇవ్వండి. ఆశా వర్కర్లు బాగా కోఆపరేట్ చేయండి. ఏదైనా ఉంటే తొందరగా పబ్లిక్ రెస్పాండ్ కాండి. ఓకే, మీరు మొగలు అంటే పక్కకు ఉంటారు చెప్పు. మాకు అవకాశం ఇవ్వండి. మాకు అవకాశం ఇచ్చినారు, పూర్తి సంపూర్ణంగా ఇవ్వండి. రండి. ఏం పెద్దమ్మా బాగున్నారా? పెన్షన్ తీసుకున్నారా? పెన్షన్
తీసుకున్నానుగా.
ఎంత తీసుకున్నారు?
ఏడు ఇస్తానుగా, ఏడు ఇస్తాను.
ఎవరు పంపించారు?
చంద్రబాబు పంపించాను.
మీ అందరు ఆశీర్వదించాలి. సారు సంపూర్ణంగా ఆరోగ్యంగా ఆ దేవుడి ఆశీర్వాదంతో బాగుండాలని మనం అందరం కోరుకోవాలి. ఓకేనా? Thank you.